Hello friends, welcome back to our channel. మన దేశీయ మార్కెట్లో ఎస్యూవీ వేరియంట్లకు మంచి డిమాండ్ ఉంది. ఈ క్రమంలో భారతదేశంలోని కారు ప్రేమికులు చాలా కాలంగా ఎదురు చూస్తున్న వాహనాల్లో మారుతి జిమ్నీ కూడా ఒకటి. ఇక ఈ కారు విక్రయాలు మే నెలలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ కారుకి one point five litre petrol engine లభిస్తోంది. దీంతో పాటు five speed manual, four speed automatic gear box చాయిస్గా ఉంది. ఇది ఇండియన్ మార్కెట్లో ఉన్న Mahindra థార్, ఫోర్స్ గూర్ఖాతో పోటీ పడనుంది. మారుతి ఫ్రాంక్స్ ఏప్రిల్ నెలలో విడుదల కానుంది. ఇది రెండు పెట్రోల్ ఇంజన్ ఆప్షన్స్లో మనకి అందుబాటులోకి వస్తోంది. అవి one point zero litre, one point two litre. దీని engine five speed manual, six speed automatic gear బాక్స్తో జత చేయబడి ఉంటుంది. భారత మార్కెట్లోకి వచ్చిన తర్వాత రెనాల్ట్ కిగర్, టాటా పంచ్, నిసాన్ మ్యాగ్నైట్లతో పోటీ పడుతుందని మార్కెట్ వర్గాల అభిప్రాయం. Citroen C three Aircross April ఇరవై ఏడున విడుదలవుతుంది. ఆపై కొన్ని నెలల తర్వాత దీని విక్రయాలు ప్రారంభమవుతాయి. ఈ S U V car five seater, seven seater ఎంపికలలో అందించబడుతుంది. దీనిలో one point two litre turbo petrol engine పొందొచ్చు. హోండా కంపెనీ కూడా తన ఎలివేట్ కారును ఏప్రిల్లో తీసుకురాబోతోంది. ఈ కార్ ఇంజన్లో హైబ్రిడ్ టెక్నాలజీతో ఉండొచ్చు. అందులో ఏడీఏఎస్ సెక్యూరిటీ ఫీచర్లు కూడా ఉండొచ్చు. అయితే ఈ కారు గురించి, దాని ఫీచర్ల గురించి ఇంకా పూర్తిగా తెలియరాలేదు. ఆర్థిక సంవత్సరం ప్రథమ త్రైమాసికంలో రాబోతున్న Mahindra బొలెరో నియో ప్లస్ను సెవెన్ సీటర్, ఎయిట్ సీటర్ ఆప్షన్లో పొందొచ్చు. అయితే ఇది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో జత చేయబడిన one point five litre diesel ఇంజన్ను పొందే అవకాశం ఉంది. బొలెరో నియో కంటే ఈ ఎస్యూవి ధర లక్షకు పైనే ఎక్కువ. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.